శ్రీమాత్రే నమః. kumbha rasi వారి గురించి ఎవరికీ తెలియని తొమ్మిది గుండె పగిలే నిజాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు ఇలాగే ఎప్పటికప్పుడు kumbha rasi వారి గురించి తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే రాశిచక్రంలో kumbha rasi పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రంలోని మూడు నాలుగవ పాదాలు, శతభిష నక్షత్రంలోని నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు kumbha rasi వారిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని అయితే ఈ రాశిన జన్మించిన వారు చూడడానికి చాలా స్పెషల్గా ఉంటారు. అందరినీ ఆకట్టుకునే సత్తా వీళ్ళల్లో ఎక్కువగా ఉంటుంది. తమకు ఎదురు వచ్చిన వారిపై తిరుగుబాటు చేయడంలో ఏమాత్రం కూడా వెనకాడరు. కాబట్టి kumbha rasi వారు మీ జీవితంలో కనుక ఉన్నట్లయితే వారికి ఎదురు తిరగడం, అలాగే వారికి కోపం వచ్చే పనులు చేయడం వల్ల మీరు సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి వారితో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. అంటే ఈ kumbha rasi వారి యొక్క మనస్తత్వం చెడ్డది అని కాదు, కానీ ఎవరైనా వీరికి ఎదురు దొరికితే, ఎవరైనా వీరు చెప్పిన విషయాలు లెక్కబెట్టకపోతే మాత్రం వారికి సమస్యలను సృష్టించడానికి ఏమాత్రం కూడా వెనకాడరు. మీరు చాలా క్యాలిక్యులేటెడ్గా ఉంటారు. కొంచెం స్వార్థం కూడా ఎక్కువనే చెప్పుకోవాలి. ఈ రాశివారు చాలా అరుదుగా ఎవరితో అయినా ప్రేమలో పడతారు. వారిని సమర్థించడానికి, వారిని రక్షించడానికి అధికంగా ధనాన్ని, పలుకుబడిని ఉపయోగిస్తూ ఉంటారు. కాబట్టి kumbha rasi జాతకుల జోలికి వెళ్ళాలన్నా, లేకపోతే వారి యొక్క కుటుంబ సభ్యులు, ఆత్మీయుల జోలికి వెళ్ళాలన్నా కానీ చాలామంది భయపడుతూ ఉంటారు. ఆ విధంగా వారికి అండగా నిలుస్తూ ఉంటారు. ఈ విధమైన ప్రవర్తన అంటే కుటుంబ సభ్యులకు అలాగే ఆత్మీయులకు అండగా నిలవటం మంచిదే అయినప్పటికీ కూడా న్యాయం ఆలోచించకుండా ఎదుర్కొంటారు. మంచి పేరును కూడా సంపాదించుకుంటారు. సక్రమంగా సాగుతున్న కొన్ని వ్యవహారాలలో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకు గురయ్యే సందర్భాలు కూడా kumbha rasi జాతకులు యొక్క జీవితంలో అనేక సందర్భాల్లో ఉంటాయి. భూముల విలువ పెరగటం వల్ల అధికంగా ధనవంతులవుతారు. కాకపోతే kumbha rasi కి చెందిన వారు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వారు వ్యాపారం కూడలిని అద్దెకిచ్చి మాత్రం అదృష్టాన్ని జారీ విడుచుకుంటారు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీరు అదృష్టాన్ని వదిలేసుకున్నట్లే. ఒకవేళ ఒంటరిగా మీకు వ్యాపారం చేయడం మీ వల్ల కాకపోతే కనుక ఖచ్చితంగా విరమించుకోండి. మీకు నమ్మకంగా ఉన్న వ్యక్తులకు కొంత బాధ్యతను అప్పగించడానికి ప్రయత్నం చేయండి. కానీ మొత్తం వ్యాపార కూడలిని అద్దెకిస్తే మాత్రం మీరు అదృష్టాన్ని మీ చేతులతో మీరే జారవించుకున్నట్లే. మీరు జీవితంలో తెలిసి తెలియక తీసుకున్న కొన్ని నిర్ణయాలు మీకు భవిష్యత్తులో ఎంతగానో మంచికి దారితీస్తాయి. ఇతరుల ఎత్తులను తేలికగా చిత్తు చేయగలుగుతారు.
అయినా కానీ స్వయంకృతాపరాధాన్ని మాత్రం సరిదిద్దుకోలేకపోతారు. ఈ kumbha rasi వారికి భాగస్వామ్యం కొంతకాలం పాటు లభిస్తుంది. కానీ తర్వాత విభేదాలు వచ్చినా వాటిని సర్దుకొని ముందుకు సాగుతూ ఉంటారు. వీరు వీరి హస్తవాసి మంచిదని మంచి పేరును కూడా సంపాదించుకుంటారు. సోదర సోదరి వర్గానికి సహాయం చేయటం వల్ల మరో వర్గం వారు దూరం అవుతారు. అయితే ఈ kumbha rasi వారికి స్తోత్ర పారాయణం, కుబేర కంకణ ధారణ వీరికి ఎంతగానో మేలు చేస్తుంది. పడమర, ఉత్తర, దక్షిణం యోగిస్తాయి. వీరికి ఏ దిక్కు కూడా దోషమైంది కాదు. అదృష్టానికి దగ్గరగా వీరి జీవితం నడుస్తుందని చెప్పుకోవాలి.